మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. వాక్యంతో ఈ రోజునైతే మనం ప్రారంభించుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయం 1వ వచనం చదివినట్లయితే ఇలా ఉంటుందండి. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీ ఫలములు పొందరు. ఈ రోజుల్లో ఎలా ఉందంటే క్రైస్తవ్యం భక్తి పైకి కనబడవాలని, ఒకరి ముందు దైవజనులు ఎదుట కానీ, ఒక గొప్ప వారి ఎదుట కానీ, మంచివారి ఎదుట కానీ, తల్లిదండ్రుల ఎదుట కానీ మన భక్తి ప్రభువు చూసే భక్తిలా ఉందా, జనులు చూసే భక్తిలా ఉందా అర్థం కావట్లేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చాలామంది మంచి మంచి స్టేటస్లు, దేవుడి భక్తితో కూడిన వాక్యాలు, దేవుని పాటలతో కూడిన వాక్యాలు అన్నీ పెట్టుకుంటూ ఉంటున్నారు. కానీ అంతరంగంలో కోరుచున్నాడు, అంతరంగమునే ప్రభు కోరుచున్నాడు. నీ మనసు దేవునికి కావాలి, మనుషులకు కనబడవాలని మాత్రం మనం అయితే దేవుని పని చేయకూడదు. మనుషులకు కనబడవాలని వారి నీ నీతి క్రియలు, మంచి పనులు చేయకూడదు. మనుషులకు కనబడవాలని నీతి క్రియలు చేయకూడదు. మనుషులకు కనబడవాలని మంచి పనులు చేయకూడదు. మనుషులకు కనబడవాలని మన భక్తిని చేయకూడదు. మన పరలోకమందున్న మన ప్రభు అయిన యేసయ్య మన భక్తి చూడాలి, మన ఆశీర్వాదం, మనకు ఆశీర్వాదం అనుగ్రహించాలని చూడాలి. కానీ లోకం చూస్తుందని భక్తి చేయడం కాదు, లోకం చూస్తుందని నీతిమంతులుగా ఉండడం కాదు. ప్రభు కోసం, ప్రభువు మన పట్ల మంచి ఒక గొప్ప అభిప్రాయం కలిగి ఉండేటట్లు మన భక్తిని, మన నీతి కార్యాలని చేయాలని గుర్తుంచుకోవాలి. ప్రతిరోజుని ఒక మనిషి చూస్తున్నాడు, ఈయన ఇలా మంచి కార్యాలు చేయాలి, ఇలా చూస్తున్నారు, వీళ్ళకి నీతి, వీళ్ళు చూస్తున్నారు కాబట్టి, ప్రజలు చూస్తున్నారు కాబట్టి మంచి కార్యాలు చేయాలని కాదు. ప్రజల కోసం అయితే మంచి కార్యాలు కాదు. నీ యొక్క ఆలోచన ప్రభు ఫలం, పరలోకమందు మన ఫలము అధికమగునట్లు జనులు చూడవాలని నేను కాకుండా మన మంచి కార్యాలు అయితే చేయాలని దేవుడైతే ఈరోజు సెలవిస్తా ఉన్నాడు. మంచి కార్యాలే కాదు, భక్తి కూడా మనం అక్కడ ఆ నీతి కార్యంలో ప్లేస్లో మనం భక్తి కూడా పెట్టుకోవచ్చు. మన భక్తి ఎలా ఉంటుంది? మనుషులు చూడవాలని మన భక్తి ఉంటుందా? దేవుడు చూసే భక్తిలా మనం ఉంటుందా? దేవుని మనకు చివరి దినాల్లో నిలబడితే గొప్ప రాజ్యమైన పరలోకాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. అలాంటి భక్తి మనం చేయాలి. అలాంటి నీతి కార్యాలు మనుషులకు కనబడవాలని కాక దేవుని పట్ల, దేవుని ఏర్పాట్లోనే మనం చేయాలని కోరుకుంటున్నాను. యోగ్యత మనందరికీ కలగాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన.
ఉదయకాల సమయంలో నైనా నూతన దినములో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సమయాన్ని, ఈ కాలాన్ని లేని వారు ఎంతో మంది ఉన్నారు తండ్రి. అయినా నీ కృపతో, నీ ప్రేమతో, నీ సన్నిధిలోనైనా నిధిలో మమ్మల్ని ఉండడానికి మీ కృపను చూపించినందుకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఎంతో మందినైనా ధనవంతులైన వారు ఈ సమయంలో లేరు నాయన. ఎంతో ఆస్తిపాస్తులు గల వారునైనా, ఎంతో ఆస్తిపాస్తులు గల వారునైనా ఆరోగ్యం లేకుండా నైనా నశించిపోయారు నాయన. ఆయనను నీ ప్రేమతో నీ ఆశీర్వాదం ఇచ్చిన ఆయన, నీ ప్రేమ మా పట్ల ఆయుష్ను పొడిగించిన ఆయన ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. శక్తిగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. మహోన్నతుడా నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడా నీకే వందనాలు, వందనాలు స్తోత్రములు దేవ. శక్తిగల దేవానికే వందనాలు. యూదా గోత్రపు సింహమానికే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. అలాగనైనా అతి త్వరలో రాజు ఉన్న దేవానికే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. అతి త్వరలో నా కొరకై రానున్న దేవానికే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. నా కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి మూడవ దినాన్ని లేచిన గొప్ప దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ద్రాక్ష రసముగా మార్చిన దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టిన దేవానికి వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. మీరే జయము దయచేయండి తండ్రి. శక్తిగల దేవుడా నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. కృపామయుడా, దయామయుడా, సర్వోన్నతుడ, సర్వాధికారి నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీ శక్తిని దయచేయండి నాయన. అంచె దినాల్లో ఉన్నాము నాయన. మా కాడి మేము మోయడానికి మీకు మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మేమైతే అంచె దినాల్లో ఉన్నాము నాయన. మా మార్గం ఎటు తొట్టిల్లకుండా ఉండడానికి మీరు బలపరచమని అడుగుతున్నాను తండ్రి. మీరే కృపను దయచేయండి. మా పట్ల మీ చిత్తం మీ ఏర్పాటు జరగడానికి మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ముఖ్యంగా నైనా మనుషులకు కనబడవాలని నేను కాకుండా నాయన మా ఫలము పరలోకమందు అధికమగునట్లు నాయన నేను మనుషులకు కనబడవలేనని కాకుండా మేము ఒక నీతి కార్యములు చేయడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మా భక్తి తల్లిదండ్రులు చూస్తున్నారు, సేవకులు చూస్తున్నారు, పెద్దవారు చూస్తున్నారు అనే భక్తి కాకుండా నాయన మేము నీ సన్నిధిలో చేర్చుకునేలాగిన కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఒక గొప్ప భక్తి చేసేవారుగా ఉండడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. చిన్న చిన్న విషయాలకు లోను పోకుండా నాయన తొట్టిలా పోకుండా ఉండడానికి మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఉదయకాల ప్రార్థన ఎంతో గొప్పదని సెలవించావు నాయన. ఇటు ఆజ్ఞత ప్రతి ఒక్కరికి కలగడానికి మీరే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. దయచేయండి నాయన. గృహము లేని వారు ఎంతో మంది నాయన జ్ఞాపకం చేసుకుని మంచి గృహాన్ని మీరే దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. అలాగే యవనస్తులు ఎంతో మంది వారి పట్ల మీ చిత్తం మీ ఏర్పడి ఎక్కడైతే వధువుని ఏర్పరచామో వారికి తగిన సమయం ఉంది వివాహం కావడానికి మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే మీరు జ్ఞాపకం చేసుకుని చదువుతున్న పిల్లల్ని మీరు జ్ఞాపకం చేసుకుని ఈ రోజంతలో మీరే కాపుదలించండి, జయము దయచేయండి, ఏ అపాయం రాకుండా దయచేయండి. అలాగే నేను స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆయన వారి మార్గం చుట్టూ మీరే కంచి కాపుదల ఉంచి మీరే జయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఏ అపాయం రాకుండా దయచేయండి అయినా. గర్భిణీ స్త్రీలు మీరే జ్ఞాపకం చేసుకుని అయినా డెలివరీ సమయం వరకు మీరే కంచి కాపుదల నుంచి మీరే కాపుదల నుంచి తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నన్ను మీ సహాయం దయచేయండి అయినా. అలాగే సేవకులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సేవ చేయడానికి కొన్ని ప్రాంతాలకు వెళ్ళుచుండగా వచ్చుచుండగా మీరే కాపుదల ఉంచండి. సాతాను దుష్ట శక్తులను దూరపరచండి. ఏ అపాయం రాకుండా దయచేసి మీ ఆత్మతో నింపమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు నాయన. అలాగే నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాజకీయ నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. తగిన జ్ఞానాన్ని దయచేయండి నాయన. వాళ్ళ ఏర్పాట్లు నీ చిత్తం నీ ఏర్పాట్లో ఏలడానికి మీరు కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కృపగల దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఎన్నో అవసరాలు గల వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన చెప్పుకోలేని సమస్యలతో ఉన్నారు ఆయన మీరు జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరచండి. వారి సమస్యలు మీరు తీర్చమని అడుగుతున్నాను. మీ ఆశీర్వాదాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నన్ను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. నన్ను ఉద్యోగం లేని వారు ఎంతో మంది ఉన్నారు. నేను యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయినా మంచి ఉద్యోగాలు మీరు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మీ చిత్తం మీ ఏర్పాట్లు జరగడానికి మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఎందుకు పనికిరాని నా జీవితాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. నా పట్ల మీ చిత్తం మీ ఏర్పాటు ఏమైతే ఆయన అదే జరగడానికి మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను. నా తలంపులు నా ఆలోచనలు కాకుండా నాయన నీ చిత్తం జరగడానికి మీరు కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన ఎంతోమంది అయితే ప్రార్థన అయితే కోరారు నాయన, వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. వారికి ఉన్న సమస్యలను మీరే తీర్చండి నాయన. మీరే వారి పట్ల మీ కార్యములు జరిగించమని అడుగుతున్నాను తండ్రి. కానీ విని ఎరుగని రీతిలో ఉన్న దేవా మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మా అందరి చుట్టూ మీరు కంచి కాపుదల ఉంచమని ఈ రోజు ఇచ్చినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మీరే సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా మా మార్గంలో ఎటు తొట్టకుండా నీళ్ళు ఎదగడానికి కృపను దయచేయమని అతి త్వరలో రానయ్యన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరును గాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ మనకు సంపూర్ణ విజయం. అపవాదికి అనంతనాశన. ప్రవేశ మనకి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాన్ని కలుగును కాక. ఆమేన్. దేవుని చిత్తమైతే ప్రార్థనా వాక్యంతో కూడిన మరి యొక్క వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు మీ అందరికీ వందనాలు.